ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. 2025వ సంవత్సరంలో మొదటి సూర్యగ్రహణం మార్చి 29 శనివారం రోజు ఏర్పడబోతుంది. జ్యోతిష్య శాస్త్రంలో సూర్యగ్రహణానికి సంబంధించి అనేక నమ్మకాలు ఉన్నాయి. ఈ ఏడాదిలో ఇదే తొలి సూర్యగ్రహణం. జ్యోతిష్య మత విశ్వాసాల ప్రకారం సూర్యగ్రహణానికి ప్రాముఖ్యత ఉంటుంది. గ్రహణం వచ్చిందంటే దేవాలయాలు మూసేసి పూజలు నిలిపివేస్తారు. దీన్ని సూతకాలంగా పరిగణిస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం లోకానికి వెలుగునిచ్చే సూర్యుడిని రాహువు మింగేస్తాడు. దీంతో సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఈ గ్రహణం కేవలం అమావాస్య సమయంలో మాత్రమే ఏర్పడుతుంది. ఈ సందర్భంగా సూర్యగ్రహణం రోజు ఎలాంటి పనులు చేయాలి, ఏ పనులు చెయ్యకూడదు అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భారత కాలమానం ప్రకారం ఈ గ్రహణం మార్చి 29 రాత్రి 6:20 ప్రారంభమై 9:50 ముగుస్తుంది. సూర్యగ్రహణ ప్రభావం ఎక్కువగా ప్రెగ్నెన్సీ మహిళ పైన ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో గర్భిణీ స్త్రీలు ఖచ్చితంగా అనేక జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ గ్రహణం పట్టడానికి ముందే భోజనం చేయాలి. గ్రహణ సమయంలో వంటగదిలో ఏ పనులు చేయకూడదు. గ్రహణం సమయంలో ఎట్టి పరిస్థితుల్లో ఆహారం వండకూడదు, తినకూడదు. ఇలా చేయడం వల్ల మనిషి జీర్ణశక్తి బలహీన పడిపోతుందని శాస్త్రాల్లో చెప్పబడింది. దీని కారణంగా అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఉంది. గ్రహణం సమయంలో పదునైన వస్తువులను తాకకండి. అలాగే దేవుడి విగ్రహాలను కూడా తాకకూడదు. ముఖ్యంగా గ్రహణ సమయంలో చెట్లను కూడా తాకకూడదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహణం సమయంలో శుభకార్యాలను చేయడం నిషిద్ధం. గ్రహణం సమయంలో ఇంటి నుండి బయటకు రాకుండా ఉండడం మంచిది. అంతేకాదు, సూర్యగ్రహణాన్ని నేరుగా కళ్ళతో చూడకూడదు. సూర్యగ్రహణం సమయంలో అస్సలు పూజలు చేయకూడదు. ఈ గ్రహణ సమయంలో ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని ఇంటి ముందు కల్లాపి చల్లి ఉంచాలి. గ్రహణం రోజున ఇంటి ముందు మాత్రం ముగ్గును అస్సలు వేయకూడదు. గ్రహణం రోజున ఇంటి ముందు ముగ్గులు వేస్తే ఇంట్లోకి దుష్టశక్తులు వస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ రోజున ముగ్గు వేయడం అంత మంచిది కాదు. ముఖ్యంగా గ్రహణం సమయంలో ఇంట్లో వండిన ఆహార పదార్థాల పైన తులసి ఆకులను కానీ గరిక ఆకులను కానీ వెయ్యాలి. ఇలా చేయడం వల్ల గ్రహణం సమయంలో ఆహారం కలుషితం కాకుండా ఉంటుంది. సూర్యగ్రహణం సమయంలో గోర్లు, జుట్టు కత్తిరించడం మానుకోవాలి. అలాగే మగవారు అయితే షేవింగులు అస్సలు చేసుకోకూడదు. గ్రహణం సమయంలో ప్రయాణాలు అస్సలు చేయకూడదు. అలాగే గ్రహణం సమయంలో ఇంట్లో ఎవరితోనూ గొడవలు పడకూడదు. ఎందుకంటే గ్రహణం సమయంలో కుటుంబ సభ్యులతో వివాదాలు పడితే మీ పూర్వీకుల ఆశీర్వాదం మీ ఇంటిపైన ఉండదు. గ్రహణం సమయంలో బట్టలను ఉతకకూడదు. గ్రహణం సమయంలో కోపానికి దూరంగా ఉండాలి.
ఒకవేళ ఎవరిపైనైనా కోపం చూపిస్తే రాబోయే 15 రోజులు మీకు ఇబ్బంది కలుగుతుంది. అలాగే ఈ సమయంలో శారీరక సంబంధానికి దూరంగా ఉండాలి. ఈ సమయంలో శారీరక సంబంధం నుండి పుట్టిన బిడ్డలకు జీవితాంతం అనేక సమస్యలు ఎదురవుతాయి. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారు గ్రహణం తరువాత మీ ఇంట్లో పూజ గదిలో ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. గ్రహణ సమయంలో ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని జపిస్తే సూర్యుని విశేష అనుగ్రహం వల్ల మీకు అఖండ రాజయోగం వరిస్తుంది. గ్రహణం సమయంలో హనుమాన్ చాలీసా పఠిస్తే చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ రోజున మద్యం, మాంసం వంటి ఆహార పదార్థాల జోలికి అస్సలు వెళ్ళకూడదు. సూర్యగ్రహణం రోజు 6 కొబ్బరికాయలను తీసుకుని వాటిపై ఉండే పీచును తీసి ప్రవహించే నీటిలో వదిలేయాలి. ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. సూర్యగ్రహణం పూర్తయిన వెంటనే స్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పు వేసి ఇంటిని తుడవండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులు అన్నీ బయటకు వెళ్ళిపోతాయి. గ్రహణం రోజున ఇంటిని తుడవకపోతే మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఇల్లు శుభ్రం చేసిన తరువాత ఇల్లంతా పసుపు నీళ్లను చల్లుకోవాలి. ఇంట్లో ఉన్న తులసి మొక్క పైన గంగాజలం చల్లి శుద్ధి చేయాలి. తరువాత మీ పూజ గదిలో గంగాజలం చల్లి దేవుని పటాలను శుభ్రం చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల గ్రహణ ప్రభావం వల్ల ఏర్పడిన నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుంది. చాలా మంది తమ ఇంటి ముందు గుమ్మడికాయలను, దిష్టి యంత్రాలను కట్టుకుంటారు. అయితే గ్రహణం కారణంగా ఇంటికి కట్టిన గుమ్మడికాయకు, దిష్టి యంత్రాలకు శక్తి కోల్పోతుంది. కాబట్టి గ్రహణం విడిచిన తరువాత పాత గుమ్మడికాయను తీసేసి కొత్త గుమ్మడికాయను కట్టుకోవాలి. ముఖ్యంగా గ్రహణం పూర్తయిన తరువాత దాన ధర్మాలు చేస్తే కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుంది. రాగి పాత్రలు, గోధుమలు, శనగలు, ఉప్పు, బెల్లం ఇలా మీకు తోచిన వాటిని దానం చేస్తే మంచిది. పంచదారను దానం చేస్తే మీ ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. గ్రహణం రోజున గోవులకు సేవ చేస్తే ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుంది. ఈ రోజున ఆవుకు పచ్చిగడ్డిని తినిపిస్తే మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. ఆవు సేవ తల్లి సేవతో సమానంగా పరిగణిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.